కాంగ్రెస్ డిక్లరేషన్లు అన్నీ ఉత్తముచ్చట్లే. అస్తంపాలనలో సామాజిక న్యాయం వట్టి మాటే. రాహుల్ చెప్పేదొకటి, ఆచరించేది మరొకటి. ఉదయ్పూర్ నుంచి కామారెడ్డి వరకు అదే తీరు. మాటలు కోటలు దాటుతాయి. డిక్లరేషన్ మీద డిక్లరేషన్లు ప్రకటిస్తారు, తీర్మానాలు కూడా చేస్తారు. కానీ అన్ని కాగితాల మీదనే. ఆ ఆచరణలో ఒక్కటి అమలు కాదు. దేనికి కట్టుబడి ఉండరు, ఏ హామీకి విలువ ఉండదు. అన్నీ నీటి మీద రాతలే. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. అందుకు ఇగో ఇదే సాక్ష్యం, ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో. ఇగో ఇదే సాక్ష్యం. ఇగో కాంగ్రెస్ డిక్లరేషన్లు ఎట్లుంటాయి? నీటి మీద దెబ్బల్లాగా ఉంటాయి. నీళ్ళ మీద కట్టెతోటి దెబ్బ కొడితే ఏమవుతుంది? ఏం కాదు. నీళ్ళు ఇట్లా చిల్లినట్టయితే మళ్ళీ దగ్గరికి వస్తాయి. ఇగో ఇది 6 గ్యారంటీలు, 13 హామీలు ఉన్నాయి. 6 గ్యారంటీల్లో, 6 గ్యారంటీల్లో 13 హామీలు ఉన్నాయి. ఇగో వ్యవసాయ రంగానికి సంబంధించి ఒక డిక్లరేషన్, యువతకు సంబంధించి ఒక డిక్లరేషన్, విద్యారంగం సంబంధించి ఒక డిక్లరేషన్, అమరవీరులకు సంబంధించి ఒక డిక్లరేషన్, సాగునీటి కోసం డిక్లరేషన్, ఎస్సీ సంక్షేమం కోసం ఒక డిక్లరేషన్, ఎస్టీ సంక్షేమం కోసం ఒక డిక్లరేషన్, బీసీ సంక్షేమం కోసం ఒక డిక్లరేషన్, మైనార్టీ సంక్షేమం కోసం డిక్లరేషన్, ఇతర సంక్షేమం కోసం అలా డిక్లరేషన్. ఇట్లా మహిళా సంక్షేమం అని, వైద్య రంగం అని, పారిశ్రామిక రంగం అని, గ్రామీణ అభివృద్ధి అని, ఉద్యోగుల సంక్షేమం అని, గృహ నిర్మాణం అని, హైదరాబాద్ అభివృద్ధి అని, పర్యాటక రంగం అని, పర్యావరణం అని, మళ్ళీ ఇతర హామీలని, ఇట్లా మొత్తం ఇన్ని రకాల డిక్లరేషన్లు ఇచ్చిండ్లు. ఇచ్చి ఇది 6 గ్యారంటీలు, 13 హామీలు. ఈ రైతు భరోసా మొదటి గ్యారంటీ. ఈ మొదటి గ్యారంటీలో 3 హామీలు ఉన్నాయి. ఈ 3 హామీల్లో చూడు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రజలను వంచించే ప్రయత్నం చేసిండ్రు చూడండి, ఎంత బురడి కొట్టించే ప్రయత్నం చేసిండ్రు. ప్రతి ఏటా రైతులకు, అదేవిధంగా కౌలు రైతులకు, యజమానులతో పాటు ఎవరైనా భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తే కౌలు రైతుకు కూడా, ఇటు యజమానికి అటు కౌలు రైతుకు చెరో 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే 30,000 రూపాయలు ప్రతి ఏటా 30,000 రూపాయలు అటు కౌలు రైతుకు ఇటు యజమానికి. అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి 7,500 రూపాయలు, 7,500 రూపాయలు, 15,000 రూపాయలు పడ్డాలి. ఇప్పటి వరకు ఇది పడినే పల్లె సంవత్సరంన్నర నుండి. ఇక వ్యవసాయ కూలీలకు కూడా చూడండి, అంటే రైతుల చెవుల్లో, ఈ తెలంగాణ ప్రజల చెవుల్లో ఎంత పెద్ద కాలీఫ్లవర్స్ పెట్టిందో అర్థం చేసుకోరు. రైతు కూలీలకు కూడా వరి కోయడానికో, కలుపు తీయడానికో, కల్లాలెత్తడానికో, ఏదో ఒక దానికి పోతారు కదా, ఆ కూలీలకు కూడా 12,000 రూపాయలట. వీటికి దిక్కే లేదు. ఇక వరి పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్, క్వింటాలకు ఒక క్వింటాలకు 500 రూపాయల బోనస్ అట. 10 క్వింటాలు పండినాయి అనుకో 5,000 రూపాయలు ఇవ్వాలి. ఏం చేసిండ్రు? ఈ 5,000 రూపాయలు ఇవ్వవలసి వస్తుందని ఒక 10 క్వింటాలు పండించేటోళ్ళు ఉన్నారా? 100 క్వింటాలు పండించేటోళ్ళు ఉన్నారు, 200-300 క్వింటాలు పండించేటోళ్ళు కూడా ఉన్నారు. ఇక అట్లా వేసుకుంటే లెక్క ఎక్కడ వరకు పోతుందో చూడుర్రి. ఇక అది ఇయ్య సాధనగా ఏం చేసిండ్రు? మొన్న మద్దతు ధర ఇచ్చిండ్రు, 1,500 రూపాయలు ఎంతో ఇచ్చిండ్రు, కథ మీద ఎగ్గొచ్చింది. ఇది ఈ ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇది కొంతమందికి వస్తుంది. ఇక ఇందిరమ్మ ఇండ్ల విషయం ఇంకా ఇది పెద్ద బోగస్, ఇక ఇది ఇంకా పెద్ద బోగస్. ఇండ్లు లేని వారికి ఇంటి స్థలం కొనిస్తారట, అట్లనే 5 లక్షల రూపాయలు అల్లుని కట్నం కింద పెట్టినట్టు పెడతారట. ఇంటి జాగా కొనిస్తారట, 5 లక్షల రూపాయలు అల్లుని కట్నం ఇచ్చినట్టు ఇస్తారట. కాంగ్రెసే ఈ రాష్ట్రానికి పెద్దమామై కాళ్ళు కడిగి 5 లక్షల రూపాయలు కట్నం ఇచ్చినట్టు చేతిలో పెడతారట. ఈ ఇంటి స్థలం ఎక్కడ చూపెడితిరి, ఈ 5 లక్షల రూపాయలు ఎక్కడ ఇస్తిరి? ఇక దీనికి ఇది చాలదన్నట్టు ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం. మరి వీళ్ళేం పాపం చేసిండ్రు ఉద్యమకారులు? ఇక్కడనేమో ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు ఇచ్చినావు, ఇక్కడేమో ఒక్క ఇంటి స్థలం ఒక్కటే ఇచ్చిండు. ఇక మరి ఇంటి స్థలం ఇస్తే ఇల్లు దానికి అదే నిర్మాణం అవుతుందా? ఆకాశం నుండి దేవుడు ఎత్తాడు ఇట్లా ఇల్లు భూమి వచ్చిందని? ఇదో పెద్ద మోసం. ఇక మహాలక్ష్మి కింద 2500 రూపాయల భృతి లేనే లేకపోయా. గ్యాస్ సిలిండర్ కొంతమందికి వస్తుంది, సబ్సిడీ పడితేనే లేదు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇది ఒక్కటి ఇచ్చినావు, లొల్లీలు పెట్టిస్తాను. ఇక ఇది ఒక్కటి ఇచ్చినావు. ఇక విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు లేదు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఆకాశంలో కట్టిండ్లు. ఇక రాకెట్లు వేసుకొని మన పోరగాళ్ళు చదువుకొని రావాలి ఇట్లా. ఇక నెలకు 4,000 పింఛన్లు లేనే లేకపోయా, 10 లక్షల ఆరోగ్య బీమా లేక లేకపోయా. ఈ 13 హామీలే నెరవేర్చలేదు. ఇక ఇవన్నీ ఇస్తలేరా? ఇక ఇన్ని డిక్లరేషన్లు ఇస్తారు. విద్యారంగం డిక్లరేషన్ ఎప్పుడు ఇవ్వాలి? ఇగో అమరుల డిక్లరేషన్ ఎప్పుడు సాగు కావాలి? సాగునీటి డిక్లరేషన్ ఎప్పుడు కావాలి? అందుకే ఇక్కడ పేపర్ రాసుకొచ్చినట్టు ఈ మొత్తం జూటా డిక్లరేషన్లు ఇవన్నీ, కాంగ్రెస్ డిక్లరేషన్లు అన్నీ ఒట్టి మోసకార డిక్లరేషన్, అందుకే రాసుకొచ్చింది.